శ్రీ కనకదుర్గా వైభవం. శ్రీ కనకదుర్గమ్మ వారిని ఎందరో రాజులు, చక్రవర్తులు, విదేశీయులు, కవి గాయక వైతాళికులెందరో దర్శించి పూజించి భూరి విరాళాలు, ధన కనక వస్తువాహన సంపత్తులు సమర్పించినట్లు ఇక్కడ లభించిన శిలాశాసనాలు, బంగారు వెండి నాణాలను బట్టి తెలుస్తోంది. బౌద్ధయుగంలో బోధిసత్వ మైత్రేయుడు, భావ వివేకుడు, ఆచార్య నాగార్జునుడు తదితర బౌద్ధ గురువులు, కొండగుండాచార్యులు, అగ్గలయ్య వంటి జైన మతాచార్యులు అమ్మని దర్శించారు. రోమనులు, క్షత్రియులు, పల్లవులు ఇంకా అనేక రాజవంశాలకు చెందిన వారు కనకదుర్గను దర్శించినట్లు ఇక్కడ తవ్వకాలు లభ్యమైన బంగారు నాణాలను బట్టి తెలుస్తోంది. విజయనగరాధీశుడు శ్రీకృష్ణదేవరాయలు కొండపల్లి ఘటించడానికి వెళ్తూ ఈ తల్లిని దర్శించి అర్చించినట్లు, ఎన్నో అమూల్యమైన కానుకలు సమర్పించుకుని అమ్మవారి అనుగ్రహంతో విజయాన్ని సాధించినట్లు ఇక్కడ ఉన్న శాసనాల ద్వారా తెలుస్తోంది. హుయాన్సాంగ్, పాహియాన్ లాంటి విదేశీ యాత్రికులు అమ్మవారిని దర్శించి అనేక విశేషాలను తమ గ్రంథాల్లో అక్షరబద్ధం చేశారు. బుద్ధుని అవతారంగా భావించబడే మంజుశ్రీ నగరానికి వచ్చినప్పుడు ధ్యానంలో ఆయనకు అమ్మవారు తారాదేవిగా దర్శనమిచ్చింది. ఆయన ధ్యానంలో ఉండగా మన్మథుడు ఆవహించాడు. తనకు అలా వికారం కలిగించిన మన్మథుణ్ణి శమథం విపశ్యల యోగాల ద్వారా బండరాయి కమ్మని శపిస్తాడు. ఇకపై కొండపై ధ్యానం చేసే యోగులకి మన్మథబాధ దాపురించదని ఆయన భావితరాల వారిని అనుగ్రహిస్తాడు. ఈ ఉదంతం మంజుశ్రీ మూలకల్పం మారదమన సూత్రాలలో లిఖించబడింది. ఇంద్రకీల పర్వత పాదాల వద్ద కనకదుర్గ మంటప స్తంభంపై క్రీస్తు శకం 1232వ సంవత్సరం నాటి శిలాశాసనం ఒకటి కనిపించింది. ఇది 18 పంక్తుల్లో ఉన్న శిలాశాసనం. ఆ కాలంలో కన్యా బృహస్పతి సంవత్సరంలో మేష సంక్రాంతి పర్వదినాన పల్లె మాంకబోయని కుమారుడైన మల్లెబోయుడు మహాభక్తుడైన శివయోగి మాదయ్యకు 25 ఆవులను దానం చేసి వాటి పోషణ భారం తన పుత్ర పౌత్రం పరంపరగా సాగుతుందని శాసనం చేశాడు. ఈ శివయోగి నిరాహారంతో అనేక సంవత్సరాల పాటు ఇక్కడ తపస్సు చేయడమే కాక శ్రీ కనకదుర్గా మల్లేశ్వర స్వామివార్ల కళ్యాణం కూడా జరిపించినట్లు ఈ శాసనం తెలుపుతోంది. విజయనగరం సంస్థానాధీశులైన పూసపాటి ఆనంద గజపతి ప్రతి సంవత్సరం దేవీ నవరాత్రుల్లో రహస్యోక్తి ప్రకారం అమ్మవారికి పూజలు జరిపేవారు. వీరు 1884వ సంవత్సరంలో రోజుకి ఒక శ్లోకం చెప్పిన 10 రోజుల్లో అమ్మవారిపై 10 శ్లోకాలు చెప్పారు. వీరి దుర్గాస్తుతిని మండా లక్ష్మీ కామశాస్త్రిని పండితుడు అనువదించి తెలుగులో 10 పద్యాలు చెప్పారు. అలాగే 13వ శతాబ్దంలో అప్పటి శృంగేరి పీఠాధిపతి శ్రీ విద్యాశంకర భారతీ వారు అమ్మవారిని దర్శించి పులకించి భక్తిభావంతో తన్మయులవుతూ శ్రీ కనకదుర్గానందలహరి అనే స్తోత్రాన్ని ఆసువుగా చెప్పారు. వారు చెప్పిన ఆ స్తోత్రంలోని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే అనే శ్లోకాన్ని ఆ బాలగోపాలం పఠిస్తూ ఉంటారు. శ్రీ కనకదుర్గమ్మ వారి దివ్య లీలా విలాసాలను చాటి చెప్పే ఒక అద్భుత సంఘటన 18వ శతాబ్దంలో జరిగింది. ఆ కాలంలో వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ఈ ప్రాంతాన్ని పాలించాడు. ఆయన ఆస్థాన కవి ములుగు పాపయారాధ్యులు వారు నిత్యం కృష్ణానదిలో స్నానమాచరించి అమ్మవారిని దర్శించుకునేవారు. ఒకనాడు ఆయన స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకుని కాస్తంత ఆలస్యంగా అమ్మవారి దర్శనానికి వచ్చారు. అప్పటికే కాలాతీతం అవడంతో అర్చకులు ఆలయ ద్వారాలు మూసుకుని వెళ్ళిపోయారు. దేవి దర్శనం కానిదే పచ్చి గంగైనా ముట్టని ఆరాధ్యుల వారు అమ్మవారి దర్శనం లభించలేదన్న ఆవేదనతో ముక్తి ద్వారము తలుపు తీయగదవే చాముండా జగజ్జనని అంటూ 24 పద్యాలు చెప్పారు. వారు 24 పద్యం చెప్పంగానే ఆలయం తలుపులు వాటంతట అవే భళ్ళును తెరుచుకున్నాయి. అమ్మవారి దర్శనమైంది.
ఆ ఉదంతం ఈ నోట ఆ నోట పడి రాజావారికి చేరింది. ఆయన ఆ ఉదంతంలోని నిజ నిజాలను, ఆరాధ్యుల వారి భక్తి తత్పరతను స్వయంగా పరీక్షించాలి అనుకున్నారు. ఆ మరునాడు రాజావారి ఆదేశానుసారం పూజారులు ముందుగానే ఆలయ ద్వారాలు మూసివేశారు. ఆరాధ్యుల వారు యథావిధిగా వచ్చి ఆలయ ద్వారాలు మూసి ఉండటంతో ఆవేదనతో మళ్ళీ ఆ 24 పద్యాలు చెప్పారు. 24వ పద్యం చెప్పగానే మళ్ళీ ఆలయం తలుపులు భళ్ళును తెరుచుకున్నాయి. ఆరాధ్యుల వారితో పాటు వారిని చాటు నుండి గమనిస్తున్న రాజా వెంకటాద్రి నాయుడు గారికి, వారితో పాటు చార్లెస్ విట్మన్ అనే తెల్లదొరకి అమ్మవారి దర్శనం లభించింది. విట్మన్ దొర ఆనందాశ్చర్యాలతో పులకితుడవడమే కాక తాను కళ్ళారా దర్శించిన ఆ సంఘటనని వివరిస్తూ బ్రిటిష్ ప్రభుత్వానికి వివరంగా ఒక నివేదిక పంపించాడు. అష్టభాషా చక్రవర్తి కీర్తిశేషులు దివి నరసింహాచార్యుల వారు తమ మహాభక్తులు అన్న గ్రంథంలో ఈ ఉదంతాన్ని పేర్కొన్నారు. అంబా పలుకు బెజవాడ కనకదుర్గా పలుకు అంటవి అంటూ కవి గాయక వైతాళికులందరూ అమ్మవారిని వేణోళ్లా స్తుతించారు, కీర్తించారు. ఇలాంటి అమ్మవారి దివ్యలీలా విభూతులు ఎన్నెన్నో ఎన్నెన్నో ఇప్పటికీ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలిచిన వారికి ఆ తల్లి లీలలు అనుభవ వేద్యమవుతున్నాయి. భక్తిరస మందార సుగంధ పరిమళాలు భక్తులను అలరించి తరింపజేస్తున్నాయి. ఇది శ్రీ కనకదుర్గా వైభవం సమాప్తం.